హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
శ్రీమద్ భాగవతం 7వ స్కందం 9వ అధ్యాయం, 9వ అధ్యాయంలో 8వ శ్లోకం నుంచి 50 శ్లోకం వరకు సాక్షాత్తు దేవదేవుడైనటువంటి నరసింహస్వామిని ప్రహ్లాద మహారాజు ఇక్కడ ఈ క్షేత్రంలోనే, ఈ ప్రాంగణంలోనే భగవంతుని కీర్తించాడు. సో ఆ ప్రహ్లాద మహారాజు చేసినటువంటి ప్రార్థనలు మనం ఇప్పుడు ఒక్కసారి భగవంతుని ప్రార్థించుకొని ఆ అర్థాలు మనం తెలుసుకునే దానికి ప్రయత్నం చేద్దాం. నాతో పాటు అందరూ చెప్పండి. శ్రీ ప్రహ్లాద వాచ బ్రహ్మాదయ సురగణా మునయోధ సిద్ధాః సత్వైకతానగతయో వచసాం ప్రవాహై నారాధితుం పురుగుణైరధునాపి పిప్రుః కిం తోష్టుమర్హతి సమే హరిరుగ్రజాతే. ప్రహ్లాద మహారాజు ప్రార్థన చేస్తున్నారు. రాక్షస కులంలో పుట్టినటువంటి నాకు భగవంతుని ప్రసన్నం చేయడానికి తగినటువంటి స్తోత్రం చేయడం అనేటువంటిది ఎలా సాధ్యమవుతుంది? ఎవరో సత్వగుణంతో ఉండేటువంటి బ్రహ్మాది దేవతలు, ఋషులు, పరమయోగ్యులయ్యి కూడా వాళ్ళ యొక్క విశిష్టమైనటువంటి వాక్ ప్రవాహంతో ఎంతవరకు ఆ భగవంతుణ్ణి ప్రసన్నుని చేయలేకుండా ఉన్నారు. ఇక నా గురించి వేరేగా చెప్పేదేమున్నది, నేను ఎంత మాత్రం కూడా యోగ్యుడను కాదు అని ప్రహ్లాద్ మహారాజ్ చెప్తున్నారు. మన్యే ధనాభిజన రూప తపశ్రుతౌజ తేజ ప్రభావ బల పౌరుష బుద్ధి యోగాః నారాధనాయ హి భవంతి పరస్య పుంసో భక్త్యా. మనిషి, మానవుడు ధనము, ఉన్నతమైన జన్మము, సౌందర్యము, తపస్సు, విద్య, ఇంద్రియ పటుత్వము, తేజస్సు, ప్రభావము, శారీరక బలము, పౌరుషం, బుద్ధి, యోగశక్తి ఇలాంటివన్నీ కలిగి ఉన్న వాడి చేత భగవంతుని ప్రసన్నం చేయలేకపోవడం అనేది నేను భావిస్తున్నాను. చేయలేం. కానీ మానవుడు గనక కేవలం భక్తి యోగాన్ని కలిగి ఉంటే ఆ భక్తి యోగం చేత దేవదేవుడిని సంతుష్టుని చేయగలుగుతాడు. ఎందుకంటే గజేంద్రుడు అదేవిధంగా చేశాడు కాబట్టి భగవంతుడు అతని పట్ల ప్రసన్నుడయ్యాడు. ఇక్కడ చెప్పినవన్నీ చూడండి, ఇవన్నీ భగవంతుని ప్రసన్నం చేయలేవంట. ఏమిటవి? ధనం, ఉన్నతమైన జన్మం, సౌందర్యం, తపస్సు, విద్య, ఇంద్రియ పటుత్వం, తేజస్సు, ప్రభావం, శారీరక బలం, పౌరుషం, బుద్ధి, యోగశక్తి కూడా, ఇవన్నీ భగవంతుని ప్రసన్నం చేయలేవు. దానికి ప్రహ్లాద మహారాజు గజేంద్రుడు ఉదాహరణ చెప్తున్నారు. గజేంద్రుడు ప్రార్థనలు, స్వామిని ప్రార్థన చేసి భగవంతుడు ఆయన కాపాడడం కోసం వచ్చాడు కదా. ప్రహ్లాద మహారాజుకి గజేంద్రుడి గురించి ఆల్రెడీ తెలుసు. సో అందుకని గజేంద్రుడి గురించి తెలియజెప్తున్నాను అనమాట. విప్రద్విషడ్గుణయుతారవిందనాభ పాదారవింద విముఖాద్ స్వపచం వరిష్టం మన్యే తదర్పిత మనోవచనే హితార్థ ప్రాణం పునాతి సకులం నతు భూరిమాన. అందరూ కలిపి చెప్పండి. విప్రాద్విషడ్గుణయుతాధరవిందనాభ పాదారవింద విముఖాత్ స్వపచం వరిష్టం మన్యే తదర్పిత మనోవచనే హితార్థ ప్రాణం పునాతి సకులం నతు భూరిమాన. బ్రాహ్మణుడు 12 లక్షణాలు కలిగి, అది సనత్సుజాతం అనేటువంటి గ్రంథంలో 12 లక్షణాలు ఉన్నాయి బ్రాహ్మణుడికి. అదే భగవద్గీతలో అయితే కృష్ణుడు 9 లక్షణాలు చెప్పాడు, ఇందులో 12 లక్షణాలు ఉన్నాయి. అలాంటి 12 లక్షణాలు కలిగి ఉన్న భగవంతునికి పాదపద్మాల చెంత విముఖుడయ్యాడు అనుకో, భగవంతుడి పాదాలంటే ఇష్టం భక్తుడు కాదనుకో, మనస్సుని, వాక్కుని, కర్మల్ని, ధన ప్రాణాల్ని భగవంతునికే అర్పించినటువంటి చండాలుని కన్నా హీనుడే. అటువంటి చండాలుడు తన వంశాన్నంతటినీ పవిత్రం చేయగలిగిన వాడై ఉన్నందున ఆ చండాలుడు ఈ బ్రాహ్మణుడి కన్నను శ్రేష్ఠుడై ఉన్నాడు. ఇక మిథ్యా గర్వితుడైనటువంటి నామమాత్రపు బ్రాహ్మణుడు, మిథ్యా గర్వితుడైనటువంటి నామమాత్రపు బ్రాహ్మణుడు తననైనను పవిత్రం చేసుకోలేడు. తర్వాత నైవాత్మనా ప్రభురయం నిజలాభపూర్ణో మానం జనాద విదుష కరుణో వృణీతే యద్యజ్జనో భగవతే విదధీతమానం తచ్చాత్మనే ప్రతిముఖస్య యథా ముఖశ్రీ.
ప్రహ్లాద మహారాజు 5 సంవత్సరాల బాలుడు ఎట్లాంటి శ్లోకాలు చెప్తున్నాడు చూడండి. భగవద్ అనుగ్రహంతో ఈ శ్లోకాల్లో ఎంతో కవిత్వం ఉంది, ఎంతో వ్యాకరణం ఉంది, ఎంతో ఛందస్సు ఉంది. కానీ అవన్నీ భగవంతుడి అనుగ్రహం చేతే వచ్చేసినాయి ఆయనకి. గోపికలు చెప్పిన గోపీ గీతంలో కూడా ఎంతో చక్కటి ఛందస్సు ఉంది. ఒకటో అక్షరం ఏడో అక్షరం ఒకేలా ఉంటాయి. ప్రతి శ్లోకంలో రెండో అక్షరం ఒకే విధంగా పలుకుతుంది. అదన్నీ గోపికలకి ఎలా తెలిసినాయి? వాళ్ళు ఏమన్నా కాశీ పోయి కూర్చొని విశ్వవిద్యాలయంలో చదివారా? లేదు. భగవంతుని ప్రసన్నం చేయగానే భగవద్ అనుగ్రహంతో వాళ్ళకి వచ్చాయి. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారు చూడండి. భగవంతుడు ఎవరు? సదా ఆత్మ సంతుష్టుడు. కాబట్టి అతనికి ఏదైనా అర్పించినప్పుడు భగవంతుని అనుగ్రహం చేత అది భక్తుని యొక్క లాభం కోసమే ఉంటుంది. ఆయనకి ఏదైనా అర్పిస్తే లాభం ఎవరికి? భక్తుడికే లాభం. ఎందుకంటే ఆ దేవదేవుడికి ఎవ్వరి సేవ అవసరం లేదు. ఎలా అంటే ముఖాన్ని అలంకరించుకునేటప్పుడు మనం అద్దంలో మన యొక్క ముఖం ప్రతిబింబం అలంకరించినట్లుగానే కనబడుతుంది కదా, అవునా? మనం ఇక్కడ ముఖాన్ని అలంకరిస్తుంటే అద్దంలో కూడా ప్రతిబింబం అలంకరించినట్టే కనిపిస్తుంది. ఆ విధంగా భగవంతునికి ఏదైనా మనం సమర్పిస్తే అది భక్తుడి లాభం కోసమే అయి ఉంటుంది. తర్వాత తస్మాదహం విగత విక్లవ ఈశ్వరస్య సర్వాత్మనా మహి గృణామి యథా మనీషం నిజో అజయా గుణ విసర్గమనుప్రవిష్టః పూయేతయేన హి పుమాననువర్ణితేన. కాబట్టి అసురు కులంలో నేను రాక్షస కుటుంబంలో పుట్టినా కూడా నా బుద్ధిని అనుసరించి నిస్సంకోచంగా నా యొక్క సంపూర్ణ ప్రయత్నంతో నేను భగవంతుణ్ణి స్తుతిస్తాను. ఎందుకంటే అవిద్య వల్ల ఈ సంసారంలో పడినవాడు భగవంతుని యొక్క మహిమల్ని కనుక ఇలా కీర్తించినట్లయితే, ఇలా విన్నట్లయితే లౌకిక జీవితం నుండి పవిత్రుడు కాగలడు. సర్వే హ్యమీ విధికరాస్తవ సత్వధామ్నో బ్రహ్మాదయో వయమివేశ చ సోద్విజంతః క్షోమాయ భూతయ ఉతాత్మ సుఖాయ చాస్య విక్రీడితం భగవతో రుచిరావతారైః. దేవా, దేవాది దేవ, బ్రహ్మాది దేవతల దివ్యస్థితిలో ఉన్నటువంటి నీ సేవకులే, నీకంతా వీళ్ళంతా సేవకులే బ్రహ్మాది దేవతలంతా. కాబట్టి వారు మా వంటి, మా వంటి అంటే మా అంటే ఇక్కడ ఎవరు? నేను, మా తండ్రి అయిన హిరణ్యకశిపుడు. మా వంటి వారు కాదు వాళ్ళు. అత్యంత భీకరమైన ఈ రూపం నీ ఆనందము కొరకై స్వీకరించబడినటువంటి లీలా రూపమే. ఇటువంటి అవతారాలు సదా విశ్వరక్షణకి, విశ్వ అభివృద్ధికి ఉద్దేశించబడి ఉంటాయి. భగవంతుని అవతార ప్రయోజనాన్ని కూడా స్పష్టంగా చెప్తున్నాడు ఇక్కడ. భీకరమైన రూపమైన ఇదేమిటి? ఆయనకి లీలా రూపమే ఇది.
యచ్చ మన్యుమసురచ్చ హతస్త్వయాద్యః మోదేత సాధురపి వృశ్చిక సర్పహత్యాః లోకాచ్చ నిర్వృతిమితా ప్రతియంతి సర్వే రూపం నృసింహ విభయాయ జనా స్మరంతి. కాబట్టి ఓ నరసింహదేవ, ఆ రాక్షసుడైనటువంటి నా తండ్రి హిరణ్యకశిపుడు ఇప్పుడు వధించబడ్డాడు. వధించబడినందున దయచేసి ఇకనైనా కోపాన్ని వదిలిపెట్టు. ఎందుకంటే సాధు పురుషులు కూడా తేళ్లు పాములు చచ్చినప్పుడు సంతోషిస్తారు కదా. ఆ విధంగా ఈ తేళ్లు పాముల కన్నా భయంకరమైన రాక్షసుడు, ఈ రాక్షసుడు మరణం చేత సర్వలోకాలు గొప్ప సంతృప్తిని పొందాయి కదా. ఈ ప్రజలంతా ఇప్పుడు తమకు సుఖం కలగగలదు అని పూర్తి విశ్వాసంతో ఉన్నారు. కాబట్టి భయ నివృత్తి కోసం అని చెప్పేసి వారికి ఎల్లప్పుడూ నీ మంగళమయ స్వరూపాన్నే స్మరించగలుగుతారు. సో భయ నివృత్తి కోసం ఎప్పుడన్నా భయం కలిగిందంటే ఆ మంగళ స్వరూపాన్ని, నరసింహ స్వరూపాన్ని, కీర్తనని మనము స్మరణ చేసుకోవాలి. అమెరికాలో కూడా ప్రచారం జరిగేటప్పుడు ఇట్లానే మందిరం మీద 1-2 బాంబులు వేశారు. అప్పుడు వెంటనే ప్రభుపాదుల వారికి అడిగితే ప్రభుపాద చెప్పారు, వెంటనే మీరు ఉదయం సాయంకాలం నరసింహ కీర్తన ప్రారంభించండి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని ఇస్కాన్ కృష్ణ దేవాలయాల్లో ఉదయం సాయంకాలం కంపల్సరీగా నరసింహ కీర్తన చేయండి అని చెప్పారు. అందువల్లే మన ప్రపంచవ్యాప్తంగా అన్ని దేవాలయాల్లో కూడా ఉదయం సాయంకాలం నరసింహ కీర్తన, తులసి కీర్తన కంపల్సరీగా జరుగుతుంది. తులసి కీర్తన ఎందుకంటే అది బృందావనం కృష్ణుడు ఉన్నాడు కాబట్టి, నరసింహ కీర్తన ఎందుకంటే భక్తులకి అన్ని విధాల భయ నివృత్తి, రక్షణ కోసం అని చెప్పి నరసింహ కీర్తన చేస్తారు. నాహం బిభేమ్యజితతే అభయానకాస్య జిహ్వార్కనేత భ్రుకుటీరవసోగ్రదంష్ట్రాత్ ఆంత్రస్రజక్షతజకేశరశంకుకర్ణాన్ నీరాధభీతదిగిబాదరి భిన్నకాగ్ర. అజితుడా అంటే జయింపశక్యము కానివాడా? కానీ ఏ ప్రాయసో అజితజితో ప్యసితై త్రిలోకం అని చెప్పి బ్రహ్మదేవుడు ప్రార్థనలో ఉంది. ఎవరైతే మనసా వాచా కర్మణ భగవంతుని యొక్క లీలల్ని శ్రవణం చేస్తారో, భగవంతుని యొక్క నామాన్ని జపం చేస్తారో వాళ్ళు ఏ ప్రాయసో అజిత జితో ప్యసితై త్రిలోక్యం, ముల్లోకాలు జయింప సఖ్యంగానే భగవంతుణ్ణి వాళ్ళు జయించగలుగుతారు. నీ భయంకరమైన ముఖానికి, నాలుకకు, సూర్యుని వంటి తేజం కలిగినటువంటి నీ నేత్రాలకు, ముడివడిన కనుబొమలకు ఖచ్చితంగా వీటన్నిటికీ నేను భయపట్టలేదు అని చెప్పి నేను భయపట్టలేదు అంటాడు.
సూర్యుని వంటి నీ నేత్రాలకు, ముడిపడిన నీ కనుబొమ్మలకు ఖచ్చితంగా నేను భయపడలేదు. తీక్ష్ణమైన దంతములు, ఆ ప్రేగుల మాల, రక్తసిక్తమైన జూలు, కొయ్యి మొక్కల వంటి ఎత్తైనటువంటి కర్ణములు, చెవులు, ఏనుగులను దూరంగా పరిగెత్తింపజేసేటువంటి గర్జన, గర్జంతం అని వస్తుంది కదా, శత్రునాశనకరమైనటువంటి నీ నఖములు నాకెంత మాత్రం భయం కలిగించడం. అన్నీ చెప్పి నాకేం భయం లేదు. ప్రభుపాదులు వారు చెప్తారు, సింహం పిల్లకి సింహం అంటే భయమా, ప్రహ్లాదుడికి నరసింహస్వామి అంటే భయమా? లేదు. అని బ్రహ్మదేవుడు కూడా భయపడుతున్నాడు, లక్ష్మీదేవి కూడా భయపడుతుంది. నేను ఎప్పుడు చూడలేదు ఈ రూపం, ఎప్పుడు నేను చూడలేదు. స్తంభే అని చెప్పి చెప్తున్నాను. ఎప్పుడు చూడలేదంటే ఇదేంటి, ఎప్పుడు చూడలేకపోవడం ఏంటి? ఆమె ఎప్పుడు నరసింహస్వామి రూపం చూడలేదు. ఎప్పుడు శాశ్వతమైన నరసింహలోకంలో రోజు నరసింహస్వామి రూపం అదేగా చూడాల్సిందే అని అంటే అప్పుడు చెప్తున్నారు, భగవంతుడు నిత్యం అవయవ నుంచి అంటారు కదా, ఎప్పటికప్పుడు ఆయన కొత్త రూపం అంటారు.
ఉగ్ర రూపాన్ని.
ఆ కొత్త రూపం కాబట్టి అది ఎప్పుడూ కొత్త అని చెప్పడానికి నేను ఎప్పుడు చూడలేదు ఈ రూపం అంటుంది లక్ష్మీదేవి. విశ్వనాథ చక్రవర్తి ఠాకూర్ వారు ఇంకా బాగా ఏం చెప్తారంటే, అది కాదు, లక్ష్మీదేవి రోజు చూస్తుంది, అదే రూపం చూస్తుంది నరసింహస్వామిని, వాళ్ళ ఇంటి ఆయన గురించి ఆమెకు తెలియదా ఏంటి, కొత్త ఏమన్నా భర్త ముఖము, కానీ నేను ఎప్పుడు ఈ ఉగ్ర రూపం నేను చూడలేదు, అందుకే నేను దగ్గరికి పోలేను అని వంక చెప్పి స్వామికి దగ్గరగా పోకుండా స్వామికి దగ్గరికి వెళ్ళేటువంటి ఆ అవకాశాన్ని ప్రహ్లాదుడికి ఇచ్చి ప్రహ్లాదుడి భక్తుని కీర్తించడానికి లక్ష్మీదేవి వెనక్కి తగ్గింది.
హరి హరి బోల్.
ఎందుకంటే అలా చెప్తే నరసింహస్వామి దగ్గరికి ప్రహ్లాదుడు వెళ్తాడు, అందుకని లక్ష్మీదేవి ప్రహ్లాదుని ముందుకు పంపిస్తుంది.
ఈయన కీర్తి ప్రహ్లాదుడి.
ఆ విధంగా ప్రహ్లాదుడి కీర్తి పెరుగుతుందని చెప్పేసి. తస్తోస్మ్యహం కృపణవత్సల దుస్సహోగ్ర సంసార చక్ర కదనాద్ గ్రసతాం ప్రణీతః బద్ధస్వకర్మ బిరుసెత్తమతేంఘ్రిమూలం ప్రీతోపవర్గ శరణం హ్య వయసే కధాను. అపవర్గం ఇక్కడ వచ్చింది చూడు, అపవర్గం.
నీళ్ళు.
ఓ పరమశక్తివంతుడా, దుర్జయుడా అంటే జయింపశక్యము కానివాడా, కృపణవత్సల, కర్మఫలం వల్ల నేను ఈ రాక్షసుల సాంగత్యాన్ని పొందాను, రాక్షసుల కుటుంబంలో జన్మించాను. భౌతిక జగత్తులో సంప్రాప్తమైనటువంటి ఈ స్థితే నాకు అత్యంత భయాన్ని కలిగిస్తుంది. భౌతిక ప్రపంచంలో నాకు ఈ స్థితే నన్ను భయం కలిగిస్తుంది. ఎందుకంటే భవబంధ మోక్షానికి అంతిమ లక్ష్యమైనటువంటి నీ పాదపద్మాల ఆశ్రయాన్ని చేరడానికి నన్ను పిలిచేటువంటి ఆ క్షణం ఎప్పుడు వస్తుంది?
ప్రహ్లాద మహారాజు ఎంత చక్కగా చెప్తున్నారు. ఆ క్షణం ఎప్పుడు వస్తుంది? భవబంధ మోక్షానికి చరమలక్ష్యమైనటువంటి నీ పాదపద్మ ఆశ్రయాన్ని చేరడానికి నన్ను పిలిచే భగవంతుడు పిలుస్తాడండి. ఆ పిలిచేటువంటి క్షణం ఎప్పుడు వస్తుంది? ఎప్పుడు వస్తుంది అని అంటే చైతన్య మహాప్రభు చెప్తారు ఏమని? నయనం గలద సృధారయ వదనం గద్గదరుద్ధయా గిర పులకై నిచితం వపు కద తవ నామ గ్రహణే భవిష్యతి. కృష్ణ, నీ నామం జపం చేస్తున్నప్పుడు హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ అశ్రుధారలు ఎప్పుడు వస్తాయి, కంఠం గద్గద స్వరం ఎప్పుడు పలుకుతుంది, శరీరం ఎప్పుడు పులకితమవుతుంది అని చెప్పి చైతన్య మహాప్రభు అది ఎప్పుడు కలుగును కదా అంటున్నారు.
కృష్ణ కృష్ణ.
అది ఎప్పుడు కలుగును కలితే ప్రహ్లాద మహారాజు అన్నాడు, భగవంతుడు నన్ను ఎప్పుడు పిలుచుకుంటాడో కదా అని చెప్పి అంటున్నారు. అంటే ఏంటంటే దీని అర్థం ఏంటి ఇక్కడ, ఇలాంటి మన దైనందిన సాధన భక్తి అభ్యాసం చేస్తూనే ఆ రోజు నాకు ఎప్పుడు వస్తుందని చెప్పేసి మనం తలుచుకుంటూ ఉండాలి. భగవంతుడి పాదాలు, నా పాదాలు ఆశ్రయం తీసుకుని భగవంతుడే పిలిచే రోజు ఎప్పుడు వస్తుంది, భగవంతుడి నామం చేసేటప్పుడు ఆ కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయి, భగవంతుడి నామం చేసేటప్పుడు ఆ కంఠం ఎప్పుడు గదగ స్వరంతో పలుకుతుంది, ఆ తన్మయత్వం ఎప్పుడు వస్తుంది అని చెప్పి మనము ఆశించాలి. ఏమి యస్మాత్ ప్రియాత్ ప్రియ వియోగ సంయోగ జన్మ శోకాగ్నినా సకల యోనిషు దహ్యమానః దుఃఖౌషధం తదపి దుఃఖమతద్ధియాహం భూమన్ భ్రమామి వద మే తవ దాస్య యోగం. దేవదేవ మహానుభావ, ప్రియము అప్రియమైనటువంటి పరిస్థితుల అంటే మనకి కొన్ని పరిస్థితులు అంటే ఇష్టం ఉంటుంది, కొన్ని పరిస్థితులు అంటే కష్టం ఉంటుంది. ఆ ఇష్టమైన కష్టమైన పరిస్థితుల యొక్క సంయోగం వల్ల, వాటి నుండి వియోగం వల్ల జీవుడు శోకం అనేటువంటి అగ్నిలో, శోకం అనే అగ్నిలో తగలబడిపోతున్నాడు కదా. ఆ విధంగా స్వర్గ నరకాది లోకాలతో అతి దయనీయమైన స్థితిలో ఉంచబడుతున్నాడు. అటువంటి ఆ ఛత్రవట నరసింహదేవ్ భగవానికి, శ్రీల ప్రభుపాదకి, నితాయి గౌర ప్రేమానందే హరి హరి.
ఒక విన్నపం అదేంటంటే ప్రహ్లాదుడు చెప్పింది వాస్తవమే. విద్యా వినయ సంపన్నాం బ్రాహ్మణే గవి అస్తిని శునిచైవ సౌభాగ్యే పండితం సమదర్శనాయ అని శ్లోకం ఉంది.